నగరపేరి లంబాడి హక్కుల పోరాట సమితి LHPS రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. 31 జూలై గురువారం ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు సామ్రాట్ కాంప్లెక్స్, శాంతి చక్ర హాల్, 4th floor సచివాలయం పక్కన ఏజీ ఆఫీస్ ఎదురుగా హైదరాబాద్లో ఉంటుందని అన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తాండాల గ్రామ పంచాయతీలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలి. తాండాల అభివృద్ధిని బోర్డును ఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కుల గణనలో ఎస్టీ లంబాడి జనాభాను బహిర్గతం చేయాలి. ఎస్టీలు సాగు చేసుకుంటున్న లావుని, సీలింగ్, పోడు భూములకు శాశ్వతంగా పూర్తి హక్కులతో అసెంబ్లీలో చట్టం చేసి పట్టాలు ఇవ్వాలి. రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ద్వారా ఏజెన్సీ ప్రాంతాల్లో 100% రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి.
రంగారవేలు లంబాడకుల పోరాట సమితి LHPSలో మన తండాలో మన రాజ్యం అని అనేక పోరాటంలో భాగస్వామ్యమై పాదయాత్ర, సైకిల్ యాత్ర, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాల్లో భాగస్వామ్యమై మన జయరామ్ నాయక్ గారు, అలాగే ఇట్టల్ గారు సీనియరు నంగారవేలు లంబాడకుల పోరాట సమితిలో 3600 గ్రామ పంచాయతీ 6 నుంచి 10% రిజర్వేషన్ కోసము 1995 నుంచి పోరాటంలో భాగస్వామ్యం అయ్యారు. వాళ్ళ పోరాట ఫలితంగానే మేమందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించి మా తండాలో మా రాజ్యం అని తండాల గ్రామ పంచాయతీ సాధించుకున్నాం. వాళ్ళ ఆశయాలకై ఈ నెల 31వ తారీఖు నాడు సీనియర్లు అందరినీ ఒక తాటి మీద తెచ్చి, ఒక ప్లాట్ఫామ్ మీద తెచ్చి భవిష్యత్ కార్యాచరణకు నంగారవేలు లంబాడకుల పోరాట సమితి రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ప్రధాన ఉద్దేశము మా తండాలో మా రాజ్యం అని గ్రామ పంచాయతీ సాధించుకున్నాం. దాన్ని రెవెన్యూగా గుర్తిస్తూ ప్రత్యేక అభివృద్ధి ఒక తండా బోర్డును ఏర్పాటు చేయాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక డిమాండ్ను కూడా పొందుపరచడం జరిగింది. ఆ డిమాండ్ సాధనకై చర్చ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తర్వాత భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమవుతాం. అందుకని సీనియర్ అందరికీ మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మెదక్ జిల్లా అధ్యక్షుడు మన గోపాల్ గారు, అలాగే సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మన సురేష్ గారు, రవి గారు, అలాగే నాతో పాటు 10 రోజుల నుంచి రంగారవేలు లంబాడకుల పోరాట సమితి చైతన్యం చేసిన సీనియర్ నాయకత్వాన్ని కలుస్తూ నాతో నా మిత్రుడు రాష్ట్ర కార్యదర్శి గోవింద నాయక్ మేమంతా 33 జిల్లాలో పర్యటనలో భాగంగా ఇవాళ మెదక్ రావడం జరిగింది. సీనియర్ల ఆశీస్సులతో మళ్ళీ రెవెన్యూ గ్రామ పంచాయతీ సాధించుకుంటామని తెలియపరుస్తూ జై సేవాలాల్.
జై సేవాలాల్.